మేము ప్రజా సంఘాల తరఫున.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం టి జే నగరం గ్రామ వైసీపీ సర్పంచ్ అభ్యర్థిగా సుర్లరాజును నియమించారు. కోటనందూరు మండల వైసీపీ కార్యకర్తల సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి లాలం బాబ్జీ ప్రకటించగా గ్రామ సర్పంచ్ సుర్ల రాంబాబు మిగిలిన గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఏకగ్రీవంగా ఆమోదించి అభినందనలు తెలిపారు. నేవీలో ఉద్యోగం వచ్చిన రాజకీయాలపై ఉన్న ఆసక్తితో రెండు వేల మూడవ సంవత్సరంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రలో రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఈ సందర్భంగా సుర్లరాజు మాట్లాడుతూ మా గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గొర్లి రామచంద్రరావు, ఎంపీపీ లగుడు శ్రీనివాస్, సీనియర్ నాయకులు నల్లమిల్లి గోవిందు, వేముల రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత మాకు చిరకాల కింద డ్రైన్ ఉండిపోతుంది కోసం కొసకే ఎక్కువ తగ్గకంటే ఇంకా ఎక్కువ ఉండేలాగా చూడాలి తప్ప ఎవరు ఇదవ్వకూడదు. అందువల్ల దీని దృష్టి మరి ఈ అవకాశం మీ అందరూ కూడా మీరందరూ కూడా ఫుల్ మెజార్టీ ఇచ్చి
మీరు ఇంకా ఇబ్బంది పడతారు.
సరే సార్,
ఉంటాయి, మనం ఏం చేయదు ఉండదు.
అదే చెప్పు.
మనం షార్ట్ షార్టింగ్ చేసినా లెక్క చేసినా ఎలా ఉందా టీడీపీ ఎలా ఉంటుంది అనుకుంటున్నాం.
ఒక సర్పంచ్ ఉన్నాడు అనుకో, నీకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆఫీస్కి వెళ్ళి కూర్చోడానికి అధికారం ఉంటుంది.
పబ్లిక్ మనం చేయడాడు ఆడు ఏడు అంటే ఆడు ఆగిపోతాడు.
అది లేనప్పుడు ఇంకేం చేస్తాడు?
ఉమ్, చాలా ఉన్నాయి మన దగ్గర.
పక్కన కూర్చుంటాడు, నీతో పాటు ఆడు ముద్దాయి అవుతాడు.
ఈ తరుణం ప్రెసిడెంట్ తోటి మా నాయకులు అందరితో చెప్పాను, ఈ తరుణం రాజుకు వదిలేయండి, మనందరూ కలిసి రాజుని.
మీరు రెడీ. కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారికి, అలాగే మండల అధ్యక్షులు లగుడు శ్రీనివాస్ గారికి, మండల పార్టీ కన్వీనర్ చింతకాయల చిన్నబాబు గారికి, అలాగే మన రాష్ట్ర పబ్లిసిటీ వింగ్ ప్రధానాధికారి అయినటువంటి లాలం బాబ్జీ గారికి, రాష్ట్ర బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీ గొడ్ల రామచంద్ర గారికి, అలాగే మన రాష్ట్ర బీసీసీఎల్ కన్వీ సెక్రటరీ నల్లమిల్లి గోవింద్ గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే మా టిజానగరం గ్రామం నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రెసిడెంట్ గారు సుర్ల రాంబాబు గారికి, అలాగే మన ఉప సర్పంచ్ సుర్ల మంగా శ్రీనివాస్ గారికి, అలాగే పంచాయతీ బోర్డు మెంబరు మన నాగరమణ గారికి, అలాగే గిడుతూరు రాంబాబు గారికి, మన పెద్దలు అల్లు కాశీనాయుడు గారికి, అల్లు పేరయ్య గారికి, అందరికీ మన గ్రామం నుంచి విచ్చేసినటువంటి.
వచ్చిన తర్వాత మాకు చిరకాల కింద డ్రైన్ ఉండిపోతుంది కోసం కొసకే ఎక్కువ తగ్గకంటే ఇంకా ఎక్కువ ఉండేలాగా చూడాలి తప్ప.